హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలకృష్ణ, గ్రోవెల్ మిషన్స్లోకి స్వాగతం. ఇంట్లో ఉండి ఏదైనా మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు పేపర్platebusiness అనేది కూడా ఒక ఆప్షన్ ఉంది. పేపర్platebusiness ఏంటంటే ఈ రోజుల్లో బాగా డిమాండ్ ఉన్న ప్రోడక్టు. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా దీని వాడకం అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. సో ఇంట్లోనే ఉంటూ మనం ఇంట్లో ఉండే పవర్తోనే మనం పేపర్platebusiness చేస్తూ నెలకి ముప్పై వేల వరకు సంపాదించవచ్చు. సో దీనికి కావాల్సిన మిషన్స్ ఏవైతే ఉంటాయో అది మనకి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ఈ మూడు బ్రాంచెస్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర దాదాపుగా ఇరవై మోడల్స్ వరకు ఉన్నాయన్నమాట. సో మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడలు మీ బడ్జెట్కి తగ్గట్టు చాలా మీకు బ్రాండెడ్గా చేసి ఇస్తాం అనమాట. సో ఫ్రెండ్స్, మీకు పేపర్platebusiness చేయాలనే ఆలోచన ఉంటే, లేదనంటే మీకు ఈ you video you use అవ్వకపోయినా కూడా మీ ఫ్రెండ్స్లో కానీ, లేదంటే మీ బంధువుల్లో కానీ, లేదంటే మీ రిలేటివ్ ఎవరైనా కూడా ఇది యూజ్ అవ్వచ్చు. సో వాళ్ళకు కూడా ఒక సజెస్ట్ చేయండి. పేపర్platebusiness ద్వారా చాలామంది వాళ్ళు బిజినెస్ చేస్తూ కూడా చాలామందికి ఉపాధి కల్పిస్తున్నారు. సో ఈ బిజినెస్ ద్వారా ఏంటంటే మనం చాలా మంచిగా మనం ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే four die paperplate machine అనమాట. సో దీంట్లో ఎట్ ఏ టైం నాలుగు ప్లేట్లతో ఈజీగా తయారు చేయొచ్చు. మనం డైలీ ఎక్కువ ప్రొడక్షన్ చేయాలనుకునే వాళ్ళకి ఈ మిషన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి ప్రొడక్షన్ ఎలా ఉందో. సో ఇన్ని రకాల ఇన్ ఇంత ప్రొడక్షన్ అనేది మనకి బయటకు వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇంతకుముందు ఏంటంటే ఒక ఫంక్షన్స్ అయితేనే ఈ ప్లేట్ యూజ్ చేస్తారు అనుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఇంట్లో ఎవరైనా బంధువులు చుట్టాలు వచ్చినా కూడా ఈ ప్లేట్లు వాడకం అనేది పెరిగిందనమాట. సో ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే జాబ్స్కి వెళ్ళినా కూడా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఈ ప్లేట్లను వాడుకునే స్థితికి వచ్చేస్తారు. సో ఈ బిజినెస్ ద్వారా మనము day by day day by day మనం ఇన్కమ్ అనేది ఇంకా ఎక్కువ పెంచుకోవచ్చు అనమాట. సో ఈ మిషన్స్ కావాల్సిన వాళ్ళు మా యొక్క బ్రాంచెస్ హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ఎక్కడైనా కానీ మీరు కన్సల్ట్ అవ్వచ్చు. ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే కనుక పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తారనమాట. సో దీనికి సంబంధించిన రా మెటీరియల్ ఏదైనా కానీ, వారంటీ కానీ, సర్వీస్ కానీ ఏదైనా కూడా మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. నైంటీ పర్సెంట్ వరకు మేము చేస్తాము. సేల్స్ ఒక్కటి మాత్రం మీరు చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మమ్మల్ని కన్సల్ట్ అవుతారని ఆశిస్తున్నాము. Thank you.